బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
జాతిపిత మహాత్మా గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడిచినప్పుడే దేశం సస్యశ్యామలంగా ఉంటుందని, గ్రామ స్వరాజ్య స్థాపించబడుతుందని ఎంపీపీ బాకం సూర్యకుమారి స్పష్టం చేశారు. సబ్బవరం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో gandhi jayanti సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అహింసా మార్గాన్ని ఎంచుకుని ఎటువంటి ఆయుధాలు చేపట్టకుండా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ఎంతోమంది మహానుభావుల్లో మహాత్మా గాంధీ అగ్రగణ్యుడన్నారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పలు కార్యాలయాల సిబ్బంది ఆయా కార్యాలయాల ఆవరణలో పరిశుభ్రత చేపట్టారు. ఈ కార్యక్రమంలో M P D O P Padmaja, D T C H Appalaraju, R I Veeraiah, కార్యదర్శి మూర్తిబాబు, సర్పంచ్ డి ప్రసాదరావు, వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మహాత్ములు ఎంతో కష్టపడి మనకి స్వతంత్రం తీసుకొచ్చి మనకి స్వతంత్రం ఎంతో కష్టపడి తీసుకొచ్చి మహానుభావులు గాంధీ మహాత్ములు. ప్రాణాలకు కూడా తెగించి అన్ని విధాలుగాను మన దేశం అసలు పేదరికమే ఉండకూడదని, అందరూ కూడా విద్యావంతులుగా ఉండాలని ఆయన మెయిన్ ఉద్దేశం. అలాగే ఆయన మన దేశానికి ఎంత సేవ చేశారన్నది ఒక మాటలో చెప్పాలంటే, అప్పుడున్న అప్పుడున్న గవర్నమెంట్ ఆయన మన కరెన్సీ మీద ఆయన ఫోటో వేశారంటే ఆయన మన దేశానికి ఎంత సేవ చేశారన్నది మనకి అర్థం అవు- అవుతుంది. అంచేత మనం అందరం కూడా ఆయన బాటలో నడవాలని, ప్రజాప్రతినిధులైనా అధికారులైనా వాళ్ళు ఏ ఏ పోస్టులోనున్నా ఎక్కడున్నా సరే వాళ్ళకి తోచినంత ఆయనలాగే నడవాలని, ఆయనలాగే ప్రజలకు సేవ చేయాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరు.
ఈ గాంధీ జయంతిని జరుపుకుంటున్నాము ఈరోజు. ఎందుకంటే గ్రామానికి స్వరాజ్యం వచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న లక్ష్యంతో గాంధీజీ గారు మనకి చెప్పడం జరిగింది. ఆయన మరణానంతరం గాంధీజీ గారిని జాతిపితగా మనకి ఆ, చేస్తూ ఆ రోజును సెలబ్రేట్ చేసుకోవాలని, గాంధీ గారి పుట్టినరోజుని అహింస వ్యతిరేక అహింసా దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి మనకి ఆ, మన భారత ప్రభుత్వం అప్పట్లోనే తీర్మానించింది. అలానే రెండు వేల ఏడో సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి వారు ఈరోజు అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా కూడా మనకి చెప్పడం జరిగింది. ఆ ఇదితో మనం ప్రతి సంవత్సరం కూడా గాంధీ గారి సిద్ధాంతాల్ని, భావాల్ని ప్రజలందరికీ తెలియజేయడానికి మరియు ఆ, దేశ అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి కూడా ఆయన వెళ్ళిన మార్గంలో మనం కూడా పయనిస్తూ అవన్నీ మనం ఆచరించినట్లయితే నిజమైన స్వరాజ్యం కూడా సిద్ధిస్తుందన్న లక్ష్యంతో ప్రతి సంవత్సరం కూడా మనం అక్టోబర్ రెండవ తారీఖుని గాంధీ గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు స్వచ్ఛతా హీ సేవ అన్న కార్యక్రమం మనకి రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచి కూడా అమలు జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఒక కాన్సెప్ట్ని, ఒక థీమ్ని తీసుకొని మనం ఈ అక్టోబర్ రెండో తారీఖున అది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి కూడా స్వచ్ఛతా హీ సేవ అన్న కార్యక్రమం మనకి మొదలైంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈ రోజు అన్ని ప్రదేశాల్లో, అన్ని కార్యాలయాలు, అన్ని చోట్ల కూడా ప్రజల భాగస్వామ్యంతో విస్తృతంగా పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టాలి. తర్వాత వారి యొక్క ఆఫీసు ప్రాంగణాలన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. దీంట్లో ఎక్కువగా ప్రజల భాగస్వామ్యం ఉండాలన్న లక్ష్యంతో ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం అనంతరం మనం ఒక ప్లెడ్జ్ చేసుకొని మన మండల పరిషత్ అధ్యక్షులు వారు మాట్లాడతారు. దీని తర్వాత మనం ప్లెడ్జ్ చేసుకొని ఆ సబ్బవరం శివాలయం దగ్గర ఉన్న కోనేటిని అందరి భాగస్వామ్యంతో మాస్ క్లీనింగ్ అన్నది కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అక్కడ మనం అందరం భాగస్వాములతో.